హాయ్.
మీరు అందరినీ నా రూపాయలు ఇచ్చి కొనుక్కున్నానని చెప్తాను.
Hello everyone, welcome back to our channel lovely Cheshvika. నేనైతే చాలా రోజుల తర్వాత మా ఫ్రెండ్ని కలవడానికి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. నేను మా పాప కలిసి అయితే వెళ్ళాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది లిఫ్ట్. వీళ్ళు ఉండేది అపార్ట్మెంట్లో అనమాట. మా ఇంటి దగ్గర నుంచి వీళ్ళ ఇంటి దగ్గర రావడానికి ఒక ఫైవ్ మినిట్స్ జర్నీ అయితే పడుతుంది, అది బైక్ మీద అయితే. అదే నడుచుకొని రావాలనుకుంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం అయితే పడుతుంది. వీళ్ళ ఇంటికి నేను ఎప్పుడు వచ్చినా సరే లిఫ్ట్ అయితే ఎక్కనండి, ఎందుకంటే వీళ్ళు ఉండేది ఫస్ట్ ఫ్లోర్లోనే అనమాట. సో అందుకని స్టెప్స్ ఎక్కేసి వెళ్ళిపోతాము ఎప్పుడు వెళ్ళా సరే వీళ్ళ ఇంటికి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అనేవి మీ వరకు వచ్చేస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇక్కడ మా చిట్టుతల్లిని చూసారా, నాకంటే ముందు తనే వెళ్ళిపోతుంది. ఇంకా మమ్మల్ని ఇద్దరిని రిసీవ్ చేసుకోవడానికి మా ఫ్రెండ్ ఇంకా వాళ్ళ హస్బెండ్ అయితే బయటకు వచ్చారు. ఫ్రెండ్ అంటే ఏ స్కూల్ మేటో కాలేజ్ మేటో అనుకునేరు, కాదండి. మేమిద్దరం ఫ్రెండ్స్ ఎలా అయ్యామనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ పాప అయితే వస్తుందండి. తనకి నేను వస్తున్నట్టు తెలియదు అనమాట. వచ్చి షాక్ అవుతుంది. నేను వచ్చి వెళ్ళిపోతున్నానా ఉంటున్నానా అని తనకు అర్థం కాక క్వశ్చన్స్ వేస్తుంది అనమాట. ఇక్కడ
వెళ్ళిపోతున్నాను నేను, వచ్చి చాలాసేపు అయింది, నువ్వు లేవు.
వీళ్ళ ఇంటికి వెళ్ళాను.
హలో,
మా ఫ్రెండ్కి ఒక బాబు పాప అండి. బాబు స్కూల్కి అయితే వెళ్ళాడంట, పాపకి హాలిడే అంట. సో అందుకని ఇంటి దగ్గర ఉంది. నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి సాటర్డే అయితే వెళ్ళానండి. సాటర్డే నైట్ అక్కడే స్టే చేసి నెక్స్ట్ డే సండే కదా, ఆ రోజు ఫుల్గా తినేసి ఈవినింగ్ అయితే మా ఇంటికి వచ్చాను.
అమ్మాయో అలా చెయ్యి, నన్ను రానివ్వను కదా. అమ్మ మీరు అందరినీ నా రూపాయలు ఇచ్చి కొనుక్కున్నానని చెప్తాను.
ఇక్కడ చూస్తున్నారు కదా, మా ఫ్రెండ్ వాళ్ళు ఈవిడ దగ్గర డైలీ ఫ్రూట్స్ అయితే తీసుకుంటారంట. తినే కాదు, అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ. మా ఫ్రెండ్ ఒక టెన్ డేస్ ఊరెళ్ళిందంట, లేదు అని చెప్పేసి తను ఈవిడైతే రావడం మానేసిందంట. ఆ పక్క ఆవిడ అదే అడుగుతుంది, ఈవిడ ఉంటేనే వస్తున్నావు, లేకపోతే లేదు, మేము నీ దగ్గర తీసుకోము అని. మా ఫ్రెండ్ తీసుకున్న ఫ్రూట్స్ అయితే అవ్వండి. ఇంకా లిస్ట్ ఏదో చెప్తుంది రేపు తీసుకురమ్మని. ఇంకా నేనైతే వాళ్ళ పాపకి జడలు అయితే వేస్తున్నానండి. చిన్నప్పుడు నా దగ్గర ఎక్కువగా ఉందన్నమాట తిను. తిను నేను చాలా బాగా రెడీ చేసేదాన్ని. అందులోనే ఆడపిల్లలు రెడీ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. సో ఇంకా జడలు వేసుకోకుండా అటు ఇటు తిరుగుతుందని చెప్పేసి కూర్చోపెట్టి జడలు అయితే వేసేస్తున్నాను నేను. ఇంతకీ మేమిద్దరం ఫ్రెండ్స్ ఎలాగా ఏమనేది చెప్పలేదు కదండి. నా పెళ్లికి ముందు మా అమ్మ వాళ్ళు వీళ్ళు కలిపి పక్క పక్కనే రెంట్కైతే ఉండేవాళ్ళు. అలా రెంట్కి వచ్చిన కొద్ది రోజుల వరకు నార్మల్గా మాట్లాడుకునే వాళ్ళం. వాళ్ళకి ఒక చిన్న బాబు ఉండడం వల్ల తనతో అలా మాట్లాడుతూ మాట్లాడుతూ మా ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ అనేది స్టార్ట్ అయ్యి ఇలా మంచి ఫ్రెండ్స్ అయితే అయిపోయాము. మేము వాళ్ళమి కలిపి ఒక ఫైవ్ ఇయర్స్ వరకు కలిసే ఉన్నామండి, పక్క పక్కనే. నాకు మ్యారేజ్ అయిన వన్ ఇయర్ తర్వాత అనుకుంటా వాళ్ళైతే ఇల్లు ఖాళీ చేసి వేరే దగ్గరికి అయితే వెళ్ళిపోయారు. అది కూడా మా ఇంటికి దగ్గరలోనే. ఇప్పుడు తనకి వేస్తున్న జడ నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు నా అంతటి నేనే వేసుకుని వెళ్ళేదాన్నండి, ఇలా మోడల్గా వేసుకుని వెళ్ళేదాన్ని అనమాట. సో ఆ జడే తనకి ఇప్పుడు నేనైతే వేస్తున్నాను. ఏ జడ వేసానో చూపిస్తాను రండి. ఇదిగో కనిపిస్తుంది కదా ఈ జడ అనమాట. మీ స్కూల్ డేస్లో ఇలా ఎవరైనా వేసుకుని ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. తనకి జడ వేసేసిన తర్వాత మా ఫ్రెండు నేను కొద్దిసేపు మాట్లాడుకుంటుంటే డోర్ వేసుకొని మా పాప తను ఏం చేస్తున్నారో చూడండి. ఇక్కడ డ్యాన్సులు వేసుకుంటున్నారనమాట. డ్యాన్స్ అయితే చాలా అంటే చాలా బాగా వేస్తుందండి. చూసిన మూమెంట్ని వెంటనే ఎగ్జాక్ట్గా అలా దించేస్తుంది అనమాట. అంత బాగా వేస్తుంది డ్యాన్స్ అయితే. తనకి టూ ఇయర్స్ ఉన్నప్పుడు అనుకుంటా అండి డ్యాన్స్ చాలా బాగా వేసింది. అప్పుడే నేను షాక్ అయ్యాను, ఏంటి ఇంత బాగా వేస్తుంది డ్యాన్స్ అని చెప్పేసి. ఇప్పుడు దానికి మించి వేస్తుంది అనమాట. నాకు మ్యారేజ్ అవ్వకముందు నా ఫోన్లో ఎక్కువగా తిన వీడియోసే ఉండేవన్నమాట. తిను చేసే ప్రతిదీ క్యాప్చర్ చేసేదాన్ని. బట్ అవన్నీ ఇప్పుడు ఏమీ లేవు, మిస్ అయిపోయాయి. ఇక్కడ మా చిట్టుతల్లి డ్యాన్స్ చూడండి, ఏదొస్తే అదే వేసేస్తుంది అనమాట. డ్యాన్స్ వేసామా లేదా, ఎంజాయ్ చేసామా లేదన్నట్టు వేస్తుంది, పిచ్చి పిచ్చిగా గెంతేస్తుంది. ఇంకా కింద డ్యాన్సులు వేసేసిన తర్వాత నేను మా ఫ్రెండ్ కలిపి అపార్ట్మెంట్ పైకి అయితే వచ్చామండి. తను బట్టలు వేసిందంట, తీస్తాను అని చెప్తే ఇంకా పైకి అయితే వచ్చాము. ఇంకా పైకి వచ్చిన తర్వాత వ్యూ బాగుందని చెప్పేసి వీడియో అయితే తీసానండి. చూస్తున్నారు కదా వ్యూ ఎంత బాగుందో. ఇంకా పైన కొద్దిసేపు అలా తిరిగేసి బట్టలన్నీ తీసుకుని ఇంక కిందకైతే వచ్చేసామండి. మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు ట్యూషన్కి అయితే వెళ్ళారు. వెళ్ళి వచ్చి రాగానే ఇంకా కింద సైకిల్ అయితే తొక్కుతున్నారనమాట. ఇంకా వాళ్ళతో పాటు మా చిట్టుతల్లి కూడా జాయిన్ అయిపోయింది.
హాయ్.
మా చిట్టుతల్లికి సైకిల్ తొక్కడం రాదు కాబట్టి అలా ఎక్కించుకొని తొక్కిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈవినింగ్ అయితే అపార్ట్మెంట్లో పిల్లలందరూ కూడా ఇలాగా ఆడుకుంటూ ఉంటారంట. సైకిల్ తొక్కుతున్నాడు కదా తను మా ఫ్రెండ్ వాళ్ళ బాబే.
ఏం చెప్తాను,
ఏంటది ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయి.
ఇది దీపం పెట్టుకునేదని
ఆ, ఏమంటారు?
డిఎస్ఎన్ అంటారు దీన్ని.
ఎందుకు చేసావు?
మా స్కూల్లో చిల్డ్రన్స్ డేకి ప్రాజెక్ట్ చేయమన్నారు.
మా ఫ్రెండ్ వాళ్ళ బాబుకి స్కూల్లో ఏదో ప్రాజెక్ట్ వర్క్ అయితే ఇచ్చారంట, దాన్ని అయితే చేశాడు, నాకు చూపిస్తున్నాడు అనమాట. ఎక్స్ప్లెయిన్ చేయంటే దీనిలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏం లేదు, జస్ట్ ఇది దీపం పెట్టుకునేదని చెప్తున్నాడు అనమాట. ఇక్కడ నేను పిల్లలతో మాట్లాడుతూ ఉంటే మా ఫ్రెండ్ నా కోసం ఏమో వంటలు చేస్తుంది, రండి చూద్దాం. తినే మా ఫ్రెండ్ స్టార్టింగ్లో చూసారు కదా, నా కోసం చూడండి ఎంత పెద్ద గిన్నెలో వండుతుందో, అంత తింటాను అనుకుంటుందో ఏంటో మరి. నా హెల్ప్ తీసుకోకుండా అన్నీ తనే కట్ చేసుకుని వంట అయితే చేసేస్తుంది. ఒక పక్క బిర్యానీ చేస్తుంది, వెజ్ బిర్యానీ అనమాట.
ఇంకొక పక్క మటన్ అయితే వండుతుంది నా కోసం. యాక్చువల్గా నా కోసం చికెన్ దమ్ బిర్యానీ చేద్దామని అనుకుంది, బట్ చికెన్ తినకూడదు కదా అని చెప్పేసి ఇలా వెజ్ బిర్యానీ అయితే పెట్టింది. పక్కన మటన్ కర్రీ అయితే పెట్టింది. ఏదో పక్క పక్కనే కొద్ది రోజులు కలిసి ఉన్నాం అంతే అండి మేము. తర్వాత ఎవరి మట్టుకు వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ మా ఇద్దరి మధ్య ఇంత మంచి బాండింగ్ ఏర్పడుతుందని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. తిను ఒక్కరిదయ్యే కాదండి, ఇలా పక్క పక్క ఇళ్ళల్లో ఉండి ఫ్రెండ్ అయిన అమ్మాయి ఇంకొక ఇద్దరు కూడా ఉన్నారు. వాళ్ళని ఇంకొక నెక్స్ట్ వీడియోలో ఇంకెప్పుడైనా చూపిస్తాను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. ఇక్కడ చూడండి, హైట్ తక్కువగా ఉండడం వల్ల కింద పేటేసుకొని మరీ కలుపుతుంది, అందట్లేదనమాట ఆ గిన్నె. నాకు పెళ్ళి అవ్వకముందు వీళ్ళ పిల్లలు ఇద్దరిని నేనే ఆడించేదాన్నండి.
భయం వేస్తుందా?
తను ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే నా దగ్గర పెట్టేసి హ్యాపీగా వెళ్ళొచ్చేదనమాట. నాకు పెళ్ళయ్యి ఒక పాప పుట్టే టైంకి ఇంటి పక్కన లేకుండా వెళ్ళిపోయింది. నాకు పుట్టిన పాపని ఆడిపించకుండా వెళ్ళిపోయిందన్న కోపంతో అప్పుడప్పుడు వెళ్ళొస్తూ ఉంటాను వాళ్ళ ఇంటికి, ఇలా నా కోపాన్ని తీర్చుకుందామని చెప్పేసి. ఇక్కడ చూడండి మా ఫ్రెండ్ బిర్యానీ ఎలా చేస్తుందో. ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ వేగిపోయిన తర్వాత మనమైతే వాటర్ వేస్తాము. తను మాత్రం రైస్ వేసి రైస్ని బాగా వేపుతుందనమాట. తినేమో రైస్లో వాటర్ వేస్తుంది, నేనైతే వాటర్లో రైస్ వేస్తానమాట. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత రైస్ అయితే వేస్తాను. నాకు తెలిసినంత వరకు చాలా వరకు వాటర్లోనే రైస్ వేస్తారు, బట్ తిను మాత్రం డిఫరెంట్గా చేస్తుంది. ఏది ఏమైతేనేమి బిర్యానీ మాత్రం టేస్ట్ అద్దరిపోవాలని చెప్పాను. ఇక్కడ మా ఫ్రెండ్ని చూడండి, కుక్కర్ విజిల్ వస్తే పరిగెడుతుంది, ఎందుకో నాకైతే అర్థం కాలేదు.
వచ్చింది. అది పూత వస్తేనే నాకు గుండె ఆగిపోద్దండి మరి పక్కన.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ఎప్పుడు వాడలేదు ఇప్పుడు వరకు కుక్కర్.
ఎంత ఎందుకు వాడలేదు, అక్కడ ఉన్నప్పుడు పిచ్చిదానిలా వాడేదండి.
మరి
ఓ రోజు రాకుండా కిందంతా మాడిపోయి పొగొచ్చేసింది.
प्रभु हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
అప్పుడు కుక్కర్లో ఏదో ఒక రేంజ్లో పెట్టేసిందండి రైస్ ఇవన్నీ.
అప్పుడు అవును, అక్కడ ఉన్నప్పుడు కుక్కర్ వాడేదాన్ని కదా.
కుక్కర్ ఉండేది కదా, ఆ కుక్కర్ అది అప్పుడు కోటపప్పు తీసుకునేవాళ్ళం కదా, ఆ తొక్కలు వెళ్ళిపోవడం వల్ల విజిల్ రాలేదు, పేలలేదు, మాడిపోయి ఆవిరి పెట్టేసింది. అదే మీరు అన్నారు కదా, అమ్మేసాను, ఇంకా అమ్మేసాను.
మరి ఇప్పుడు వాడట్లేదు ఇంటికి వచ్చాక.
అలా పైకి అంటలేదేంటి?
తంతదాగు. మా ఫ్రెండ్కి కుక్కర్ అంటే ఇంత భయం ఉంటుందని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఒకప్పుడు బాగానే వాడేది, ఇప్పుడు ఇంతలా భయపడుతుందని అయితే అనుకోలేదు. మధ్యలో ఈ చెక్క ఒకటి తనకు అందక
వచ్చింది వచ్చింది. అది మూడు విజిల్ వచ్చినప్పుడు పారిపోతాను.
తన భయపడుతుంటే తనతో పాటు నాకు కూడా భయం వేసింది ఒక్కసారిగా, నిజంగానే కుక్కర్ పేలుతుందేమో అని. బిర్యానీ అయితే అయిపోయింది, ఇంకొక పక్క మటన్ అయితే అవుతుంది. ఇంకా ఫ్రై చేయడానికి ఫిష్ అయితే ఉందండి. మా ఫ్రెండ్ కుక్కర్ అంటే భయపడుతుందని చెప్పేసి నేనే చేస్తానులే ఫిష్ ఫ్రై అని చెప్పేసి ఇక్కడ నేనైతే ఫిష్ ఫ్రై చేస్తున్నాను. ఈ చేపల్ని అమలాపురం నుంచి తీసుకొచ్చిందనమాట మా ఫ్రెండ్. ఇంకా ఇంటికి కూడా ఇచ్చిందిలేండి, అక్కడ ఇవి మాత్రమే ఫ్రై చేసాము. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళే టూ డేస్ ముందే వాళ్ళు ఊరు వెళ్ళిందంట, అక్కడి నుంచి తీసుకొచ్చింది చేపల్ని. ఇప్పుడు కొంచెం దూరంగా వెళ్ళిపోయిన తర్వాతే చేపలు అవి పంపించడం కుదరట్లేదు, కానీ మా ఇంటి దగ్గరలోనే ఉన్నప్పుడు ప్రతిసారి అమలాపురం వెళ్ళినప్పుడు బోల్డ్ అని పట్టుకొచ్చేదనమాట ఈ చేపలు రొయ్యలు అని.
ఇవన్నీ మాకే ఇచ్చేది తినమని.
ఇంకా వంటలన్నీ అయిపోయిన తర్వాత మేమైతే కూర్చుడిపోయామండి భోజనాలకి. ఇక్కడ చూస్తున్నారు కదా ఫిష్ ఫ్రై ఎలా చేస్తానో, సరిగ్గా రాలేదు, విడిపోయిందనమాట. ఇంకా mutton curry, biryani, raita, onions, lemon, ఇంకా పక్కింటి వాళ్ళు ప్రాన్స్ బిర్యానీ అయితే ఇచ్చారనమాట. ఇది వాళ్ళు ఇచ్చిన ప్రాన్స్ బిర్యానీ.
చేపలు ఎందుకు అలా విడిపోయాయి అంటే కొంచెం దలసరిగా ఉన్నాయన్నమాట. అవి ఫ్రైకి అయితే పనికిరావు, పులుసుకే పనికొస్తాయి. ఇక్కడ అందరం కూర్చొని ఇలాగైతే భోజనం చేసేస్తున్నాము. చూస్తున్నారు కదా, వాళ్ళ ఫ్యామిలీ అనమాట అది.
ఇంకా భోజనం చేసేసిన తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకుందామని అలా కూర్చుంటే ఈలోపు మా వాళ్ళకి ఐస్ క్రీమ్ గుర్తొచ్చిందంట. ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్న ఐస్ క్రీమ్ అయితే పట్టుకొచ్చేస్తాడు మా ఫ్రెండ్ వాళ్ళ బాబు.
ఇక్కడ చూస్తున్నారు కదా, బుజ్జి బుజ్జిగా భలే ఉన్నాయి కుండలు. ఐస్ క్రీమ్ అయితే పెద్దగా ఏం బాగాలేదు, కానీ కుండలు అయితే చూడడానికి చాలా బాగున్నాయి.
కొట్టుకుంటున్నారు ఇద్దరు. చచ్చిపోతారు ఇది.
సూపర్.
మీరు ఎంత తింటారో తెలుసా? కొనుక్కుని తినే.
ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు కంపల్సరిగా కొట్టుకుంటారండి. ఏదో ఒక విషయంలో కొట్టుకోవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. ఎందుకంటే మేము మా సిస్టర్స్ ఎక్కువగా కొట్టుకునే వాళ్ళం కాబట్టి చెప్తున్నాను.
ఇంకా ఐస్ క్రీమ్ తినేసిన తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఈవినింగ్ వాళ్ళ ఇంటి దగ్గరలో గ్రౌండ్ ఉందని చెప్తే అందరం కలిసి అక్కడికైతే వెళ్తున్నాము. పిల్లలు ఆడుకోవడానికి బాగుంటుందంట. ఇంకా అక్కడికి తీసుకువెళ్తాను అనగానే మా చిట్టుతల్లి అయితే చాలా ఎగ్జైట్ అయ్యింది, చాలా హ్యాపీ ఫీల్ అయిపోయింది ఒకసారిగా. అలా గ్రౌండ్కి వెళ్తుంటే వెళ్ళేదారిలో నాకు ఈ చెట్టు అయితే కనిపించిందండి. చిన్నప్పుడు ఈ చెట్లు ఎక్కడున్నా సరే అక్కడికి వెళ్ళి ఆ చెట్లకున్న చిలకల్ని తెంపుకొని తినేవాళ్ళం అనమాట. ఇక్కడ ఈ చెట్లకైతే లేవు, ముందు ఇంకొక చెట్టు ఉంది, ఆ చెట్టుకి చిలకలు ఉన్నాయన్నమాట. ఇదిగో వీటినే చిలకలు అంటాము. వీటిని చప్పరిస్తే నోట్లో వేసుకొని తియ్యగా వస్తుందన్నమాట రసం అనేది, చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎవరికైనా వాటి గురించి తెలుసుంటే కమెంట్ చేయండి.
ఏముంది?
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever,
అది కానీ
ఇంకా అలా నడుచుకొని మేమైతే గ్రౌండ్ దగ్గరికి వచ్చేసాము.
ever gonna happen.
ఇక్కడ చూస్తున్నారు కదా, సైకిల్ మీద వచ్చారు వీళ్ళిద్దరూ, సైకిల్ పార్క్ చేస్తుంది తను. ఇదే అనమాట గ్రౌండ్. ఇక్కడ వీళ్ళకి ఒక రెండు మూడు ఏరియాలకి కలిపి ఒక గ్రౌండ్ అనేది ఉంటుందంట. ఇలాగా ఒక నాలుగైదు గ్రౌండ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇంకొచ్చి రాగానే మా చిట్టి తల్లి అయితే ఉయ్యాలెక్కేసింది, ఉయ్యాలెక్కి ఊగేస్తుంది అనమాట.
ఉయ్యాల ఎక్కిన తర్వాత ఎంతమంది వచ్చి అడిగారండి, ఒక్కరికి కూడా ఇవ్వలేదు. ఇంకా తనదే అన్నట్టు అలా ఊగుతూనే ఉంది కంటిన్యూస్గా. ఇంకా చుట్టుపక్కల చాలా ఉన్నాయి కదమ్మా, అవన్నీ ఎక్కువ అంటే ఎక్కేది కాదు. లాస్ట్కి ఏదోలా బతిమలాడి మిగిలిన వాటిని అయితే ఎక్కించాను. ఇక్కడైతే జారుడు బల్ల ఎక్కుతుంది.
స్లోగా స్లోగా.
ఇదండి వీడియో. నేనైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను. మీరు కూడా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. వీడియో ఎలాగుందో కమెంట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ ఇలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. Thank you for watching. Bye.